Shani trayodashi గురించి నేను కొంచెం వివరణ వివరించదలుచుకున్నాను. ఇప్పుడు వచ్చేటువంటి ఇరవై ఆరు తారీఖు నాడు శని త్రయోదశి ఉంది. ఈ శని త్రయోదశి గురించి అనేక అనేక వీడియోలు, యూట్యూబ్ తమ్నైల్స్ విపరీతాలు చేస్తున్నాయి. ఈ శని త్రయోదశి పలానా వాళ్ళని ఇబ్బంది పెడుతుంది, పలానా వాళ్ళు వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతాయి, ప్రమాదాలు జరుగుతాయి, ఇలాంటి ఏమీ పట్టించుకోకండి. శని అనేవాడు ఇబ్బంది పెట్టేటువంటి గ్రహమే, ధర్మవేత్త, ధర్మం వైపు నడిపిస్తాడు. ఒకవేళ శని త్రయోదశి నాడు మనకు చేయ అంటే తైలాభిషేకం చేసుకోవడానికి శక్తి లేని వాళ్ళు వెళ్ళి మట్టి ప్రమిద దీపం పెట్టండి, తన వాహనమైనటువంటి కాకులకు ఆహారం వేయండి, తర్వాత స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. అది తప్పకుండా శని యొక్క ప్రభావాన్ని తగ్గిస్తాయి. శని అర్ధాష్టమంలో ఉన్న వాళ్ళకి, సప్తమంలో ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ద్వాదశం అంటే వ్యయస్థానంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శని త్రయోదశి నాడు మీరు అపోహలు ఏం అక్కర్లేదు. నేను ఈ శని గురించి వివరమైనటువంటి వీడియోని నేను కింద లింకులో పెడుతున్నాను, మీరు వెళ్ళి ఆ మొత్తం వీడియో చూడండి. శని యొక్క లక్షణము, శని యొక్క ప్రభావము, దాన్ని తప్పించుకునే విధానము, ఇంకా ఏం చేస్తే ఏం ఫలితం వస్తుందని చెప్పి వివరంగా చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను, శని యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి శక్తి లేని వాళ్ళు ఏవైనా అక్కడ అందుబాటులో ఉండేటువంటి కాకులకు ఆహారం వేయండి, శివారాధన చేయండి, శని యొక్క ప్రదక్షిణం చేసుకోండి, తప్పకుండా ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి. అది అది కాకుండా ఈ మొత్తం వివరణ మొత్తం వివరణ అంతా కూడా మన కింద వీడియో లింక్ పెడుతున్నాను, ఆ లింక్లోకి వెళ్ళండి, చూసి ఆ కంప్లీట్ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా అనుమానం ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా నేను ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.